సభా వేదికను అలంకరించిన మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు లోకేష్ బాబు గారు, సోదరులు మాజీ మంత్రివర్యులు నిమ్మల కృష్ణప్ప గారు, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి సవిత గారు, సోదరులు రామ్ గోపాల్ రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జ్ కుమార్ గారు, సోదరులు ఉమ్మడి జిల్లా జనసేన అధ్యక్షులు వరుణ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెనుగొండ నియోజకవర్గం నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు, పాత్రికేయులు, అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్రలో శంఖారావాన్ని పూర్తి చేసుకొని మన అనంతపురం జిల్లాలో ముఖ్యంగా సత్యసాయి జిల్లాకు చెందినటువంటి హిందూపూర్ కానీ, మడకశిర కానీ, పెనుగొండ కానీ, పుట్టపర్తి కానీ, కదిరి రేపటి రోజుతో మన జిల్లా పూర్తి అవుతుంది శంఖారావం. ఒక్కటే మనమంతా కూడా చూసాం, ఈ దుర్మార్గమైనటువంటి పాలన చూసాం. జగన్మోహన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇస్తే అన్ని వ్యవస్థలు కూడా నాశనం అయిపోయినాయి. అభివృద్ధి 20 సంవత్సరాలు వెనుకబడిపోయింది. అదేవిధంగా ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో నష్టాలు పడ్డాం, ఎన్నో కేసులు బనాయించినారు. అయినా మన పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఒక్క కార్యకర్తకు కూడా ఇబ్బంది జరగలేదు. పోలీసులు ఎదిరించాం. నా మీద కూడా 15 కేసులు పెట్టారు, మీ అందరూ కూడా తెలుసు. 22 కేసులు, 22 సార్లు విజిలెన్స్ దాడి చేయించాడు ఈ శంకర్ నారాయణ, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని. అదేవిధంగా 4 కోట్ల కరెంటు ఫీజు కట్టా, క్రషర్ ఆడకనే క్రషర్ కూడా తెగ నమ్ముకోవడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులు గురి చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా తగ్గకుండా కార్యకర్తలు కాపాడుకున్నాం, పార్టీని కాపాడుకున్నాం. అవునా కాదా? అవునా కాదా?
అయితే అవినీతి జరిగిందా? ఒక్క రూపాయి ఎక్కడైనా అవినీతి జరిగిందా? అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మన యువనాయకుడు వచ్చిన తర్వాత మొత్తం సిమెంట్ రోడ్లు చేశాం. అదేవిధంగా తార్ రోడ్లు వేసుకున్నాం. అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసుకొని తద్వారా పెనుగొండకి నీళ్లు ఇచ్చాం. అవునా కదా? ఒక సామెత ఉండేది, పెనుగొండకి బిడ్డ ఇవ్వకూడదు, రొద్దానికి ఎద్దుని ఇవ్వకూడదు అని. పెనుగొండ దింపుడు బావులు ఉండేవి. దింపుడు బావులు ఉంటే తాగునీటి సమస్య ఉండేది. ఒక 3 నెలల కాలంలోనే, ఎండాకాలంలో ఒక 3 నెలల్లోనే పథకం పూర్తి చేసి నీళ్లు ఇచ్చాం. టౌన్కి రోడ్లు వేసాం, కొండ మీదకి రోడ్డు వేసాం. ఈరోజు కియా వచ్చింది. శతవిధాల ఈరోజు శరవేగంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే 2014 నుండి 2019 లోపల మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఏమైనా తీసుకొచ్చాడా ఈ ప్రాంతానికి? అదేవిధంగా అనుబంధ సమస్యలు వస్తా ఉంటే అవి పారదోలేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని తెలియజేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మన ప్రాంతం తర్వాత అభివృద్ధి చెందాలన్నా, అదేవిధంగా ఏ అనుబంధ సమస్యలు రావాలన్నా తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ముందు చెప్పాడు, ఇక్కడ ఆయన శాసనసభ్యుడిగా 19లో పోటీ చేసినప్పుడు ఏం చెప్పాడంటే, పార్థసారథి చేతకాని వాడన్నాడు, ఏమీ చేయలేదన్నాడు. ఈరోజు శంకర్ నారాయణ ఎక్కడైనా ఒక పని చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. పని చేశాడా? ఎలాంటి అభివృద్ధి చేయలే. 500 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం, అవునా కదా? తారు రోడ్లు వేసాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో, కాయ కష్టంతో కియా వచ్చింది. కియా పరిశ్రమ వచ్చే ముందు మనమంతా చూసాం, 670 ఎకరాలు ఆ రోజు స్థలాన్ని సేకరిస్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడ్డపడినా కూడా, కోర్టుకు పోయినా కూడా మన నాయకులు, మన కార్యకర్తలందరూ సహకారంతో అది క్లియర్ చేయించాం. ఆనాడు ఉన్నటువంటి కోరా సెన్సర్ కలెక్టర్ గారితో మాట్లాడితే ఆ రోజు 8 లక్షలు మాత్రమే ఇస్తానంటే కాదు కూడదు, మా ప్రాంతం మా రైతులు ఇబ్బంది పడతారు, భవిష్యత్తులో ఇక్కడ పరిశ్రమ వస్తే కోట్లాది రూపాయలు పెరిగినప్పుడు మీరు ఇచ్చే డబ్బులు తక్కువ అవుతాయంటే రాష్ట్రంలోనే ప్రప్రథమంగా 10.5 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పించడం జరిగింది. ఎలక్షన్స్ ఒక యుద్ధం, యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరంతా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధం కావాలి, సంసిద్ధం కావాలి. వచ్చే ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీ గెలవాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఏ గుర్తుకు మన ఓటు, ఏ గుర్తుకు మన ఓటు?
ఏమయ్యా సైకిల్ గుర్తుగానే నోరు కదా. ఏ గుర్తుకు మన ఓటు? ఏ గుర్తుకు మన ఓటు? Thank you. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.